అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసిన విధ్వంసకరమైన పాలనని గాడిలో పెట్టే ఉద్దేశంతో అనేక రకరకాల సంస్కరణలు తీసుకొస్తుంది కూటమి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం వాటిలో భాగంగానే ఈ పీపీపీ అనేది ఒక మన రాష్ట్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లోని, కర్ణాటక కానీ జార్ఖండ్ కానీ అనేక రాష్ట్రాల్లో ఇది ఆల్రెడీ మెడికల్ కాలేజీ విషయంలో అమలవుతూ ఉంది. ఒక మెడికల్ కాలేజీలే కాదు, రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లోని ఈ పీపీపీ విధానం అనేది ఎప్పటి నుంచో అమల్లో ఉంది. ఒక జూనియర్ కాలేజీలు తీసుకున్నా, ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకున్నా, వేరే ఎయిర్పోర్ట్ల నిర్మాణం కానీ లేకపోతే రహదారుల నిర్మాణం కానీ ఇవన్నీ కూడా పీపీపీ విధానం అమలవుతుంది. గత ప్రభుత్వంలో మీరు మెడికల్ కాలేజీలకి మొత్తం మెడికల్ కాలేజీలన్నీ మేమే తీసుకొచ్చాం, మేమే కట్టించామనే పద్ధతిలో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు అవన్నీ ఏ రకంగా ఉన్నాయో వాటిని చూస్తే ఈరోజు అందరికీ అర్థమవుతుంది. త్వరితగతిని పేదవారికి లేకపోతే మధ్యతరగతి వారికి, విద్యార్థులకి ఇమ్మీడియట్ గా వైద్య విద్య అందుబాటులోకి రావాలని కూటమి ప్రభుత్వం తక్షణమే ఈ పీపీ విధానాన్ని తీసుకొచ్చి, ఎందుకంటే ప్రభుత్వం అనేది ఒక పక్కన సంక్షేమం చేయాలి, అభివృద్ధి చేయాలి. ప్రభుత్వం ఇప్పుడు మీరు చేసిన విధ్వంసకరమైన పాలనకి నిధుల కొరత ఏర్పడిన కారణంగా దీనికి పూర్తిగా ప్రైవేటైజేషన్ కాకుండా ప్రభుత్వ భాగస్వామ్యంతో, అంటే బిల్డింగ్లన్నీ ప్రభుత్వమే కడత, స్థలం అంతా ప్రభుత్వమే కడుతుంది, దాని మీద యాజమాన్య పర్యవేక్షణ అంతా ప్రభుత్వానికి ఉంటుంది. కేవలం అభివృద్ధి దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఒక ఫ్యాకల్టీకి మాత్రమే ప్రైవేటైజేషన్ కి అవకాశం ఉంటుంది. దాన్ని పీపీపీ అంటారు. అదేదో పీపీపీ అనేది ఒక నేరంగా దాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్లి, ఎందుకంటే మీరు ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగి కోటి సంతకాలు చేయిస్తున్నారు. ఆ కోటి సంతకాల్లో నిజంగా చదువుకు రాని వాళ్ళు ఒక సంతకం పెట్టామంటే పెడతారు. దానికి ఏమి ఇదంతా మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, లేకపోతే విద్యార్థుల దగ్గరికి వెళ్తున్నారు, గుళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, బళ్ళు దగ్గరికి వెళ్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తున్నారు ప్రజలు. ఎందుకంటే గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రకమైన చర్యలు చేశారో అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఇవన్నీ మీరు పట్టించుకోకుండా కేవలం ప్రభుత్వం మీద ఏదో బురద చల్లాలని చెప్పి దీన్ని ఏదో వేరేగా తప్పుడు మార్గంలో తీసుకెళ్లి దీన్ని ప్రజల్లో మీరు ఏదో మెప్పు పొందాలని ప్రయత్నిస్తే మీరు ఖచ్చితంగా జీరోలు అవుతారు. నిన్న కూడా కూటమి నాయకులు అందరూ ఓ ఇది పీపీపీ అన్నది పూర్తిగా విరుద్ధమని, లేకపోతే పేదలకి ఏ రకంగా మేలు జరగదని విమర్శిస్తా ఉన్నారు. వాళ్ళకి అసలు పూర్తిగా అర్థం అవుతుందా? అసలు ఈ పీపీపీ గురించి పూర్తిగా అధ్యయనం చేయండి, అప్పుడు మీరు సంతకాలు చేయించండి. ఎందుకంటే మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో అడగండి. ఈ రోజు ఏదైనా ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటేనే పూర్తిగా సక్సెస్ అవుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజన్తో దీన్ని ఈ పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి అందులో మంచి మంచి ఫ్యాకల్టీని కానీ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇదంతా పూర్తిగా ప్రభుత్వ దాంతో సాధ్యం కాదు. అందుకని ఈ పీపీపీ విధానం వల్ల మెరుగైన వైద్యం అందుతుంది, అలాగే ఎక్కువ సీట్లు రావడానికి అవకాశం ఉంటుంది, అలాగే మంచి మంచి ఫ్యాకల్టీ ఉండి విద్యార్థులకు మంచి విద్య అందుతుందని సదుద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. దయచేసి అభివృద్ధికి సహకరించండి, అప్పుడు మీకు ఓ మంచి పేరన్న వస్తుంది. అంతే తప్పితే అభివృద్ధిని అడ్డుకునే విధంగా ఇటువంటి చర్యలు చేస్తే మీకు మళ్ళా తిరిగి తగిన